ఎక్కువ మంది ప్రయాణికులను ఎక్కించుకోవడం అనే వైలేషన్ పైన చాలా సందర్భాల్లో వార్తలు చూసాం. కానీ ఈ బస్సు ఫిట్నెస్ ఏంటి, ఇన్సూరెన్స్ ఉందా లేదా, ఎమర్జెన్సీ పరిస్థితుల్లో బస్సులోంచి బయటపడే అవకాశాలు ఏమైనా ఉన్నాయా లేదా, ఇవి కనీసం కదా ప్రజల ప్రాణాలను కాపాడే అంశాలు కదా. వీటిపైన కూడా అధికారులు దృష్టి పెట్టకపోతే ఎలా? అంతేకాదు, ఈ బస్సుకు సంబంధించి ఈవెన్ పొల్యూషన్ కూడా లేదు, పొల్యూషన్ సర్టిఫికేట్ లేదు, ఫిట్నెస్ లేదు, ఇన్సూరెన్స్ లేదు. ఓ బస్సు రన్ చేయడానికి కావాల్సిన ఏ ఒక్క పర్మిషన్ కూడా, ఏ ఒక్క సర్టిఫికేట్ కూడా యాజ్ ఆఫ్ now ఆ బస్సు కాలిపోయే సమయానికి లేవు. లేక నెలలు గడుస్తోంది. కానీ వాళ్ళని ఎవరు పట్టించుకోరు. అదే ఇన్సూరెన్స్ లేకుండా మనం సిటీలో ట్రావెల్ చేస్తున్న సందర్భంగా ప్రైవేట్ వాహనాలు ఎవరైతే ఇండివిజువల్గా కార్స్ డ్రైవ్ చేసుకుంటూ వెళ్తుంటారో, బైక్స్ డ్రైవ్ చేసుకుంటూ వెళ్తుంటారో వాళ్ళకి సంబంధించిన ఇన్సూరెన్స్ పూర్తవుతే ఒక్క రోజు కూడా క్షమించే పరిస్థితి ఉండదు. ఇమీడియట్గా ఎక్కడికక్కడ ఎన్ఫోర్స్ చేస్తుంటారు. రోడ్ల మీద అడ్డంగా దొంగల తరహాలో రోడ్డుకు అడ్డంగా బ్యారికేడ్స్ పెట్టి వెహికల్స్ ఆపేసి మరీ చెక్ చేస్తుంటారు పోలీసులు. వీళ్ళపైన ఎందుకు పట్టించుకోరు? వీళ్ళని ఎందుకు పట్టించుకోరు? సిటీలో జరిగే రోడ్డు ప్రమాదాలు చాలా తక్కువ, హై డెన్సిటీ ట్రాఫిక్ ఉంటుంది ఇక్కడ జరిగే ప్రమాదాలు చాలా తక్కువ. కానీ ఇక్కడ మీరు ఎన్ఫోర్స్ చేస్తుంది డబ్బుల కోసం. ట్రాఫిక్ చలానాల పేరుతో, వైలేషన్స్ పేరుతో జనాల దగ్గర నుంచి డబ్బులు గుంజడానికి సంబంధించి మాత్రమే, ప్రభుత్వ ఖజానాలో డబ్బులు వేయడానికి మాత్రమే ఈ పని చేస్తున్నారు. మరి అక్కడ కూడా ఆ వైలేషన్స్ సంబంధించి కూడా డబ్బులు వస్తాయి కదా. అక్కడ వాళ్ళ వైలేషన్స్ చేసిన సందర్భంగా వాళ్ళపైన చర్యలు తీసుకోవాలి కదా. అక్కడ వైలేషన్స్ని మీరు పట్టించుకోకపోవడం కారణంగా జరిగిన నష్టం కొన్ని వందల మంది ప్రాణాలు కదా, అనేక సంవత్సరాలుగా. ఆ 19 మంది ప్రాణాలు కోల్పోవడం వెనక ప్రభుత్వం బాధ్యత కూడా ఉంది కదా.